అందరికీ నమస్కారం. పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాసం ఉన్నటువంటి చాగమర్రిలో ఇమాం హుస్సేన్ అనేటువంటి వ్యక్తిపైన YCP గుండాలు దాడి చేసి గొడ్డలతో అతి కిరాతకంగా నరుకుతున్నటువంటి నేపథ్యంలో అల్లా అల్లా అని అరిసినా కూడా కరుణించకుండా అత్యంత దారుణంగా YCP గుండాలు అతన్ని హత్య చేశారు. దీనిని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం సమాజం మొత్తం కూడా ఇది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది, వ్యతిరేకిస్తున్నది. ఈ అరాచకాలకు అడ్డుకట్ట వేయవలసినటువంటి అవసరం ఉన్నది. నిన్న గిద్దలూరులో ఒక గిరిజన బిడ్డ, ఒక ఎస్టీ మునేయుపై ఇదే రకమైనటువంటి పద్ధతుల్లో గొడ్డళ్లతో నరికి YCP గుండాలు హత్య చేసినటువంటి నేపథ్యం. సొంత బాబాయిని అతి కిరాతకంగా సుపారీ ఇచ్చి గొడ్డళ్లతోటి నరికి చంపినటువంటి నేపథ్యం. జగన్మోహన్ Reddy చెప్పాడు, మా బాబాయిని గొడ్డలతో కిరాతకంగా నరికి చంపారని. దానికి దస్తగిరి అప్రూవర్గా మారి ఇది ఏదైతే వైఎస్ అవినాష్ Reddy మాకు సుపారీ ఇచ్చాడని వాంగ్మూలం ఇచ్చినటువంటి నేపథ్యంలో మేము ఎలక్షన్ కమిషన్ వాడు మనవి చేస్తూ ఉన్నాం. అయ్యా, వీళ్ళ ఫ్యాన్ గుర్తు కాదు, ఫ్యాన్ గుర్తు కాదు, వీళ్ళు గొడ్డలినే ఉపయోగిస్తూ ఉన్నారు కాబట్టి వీళ్ళకి గొడ్డలి గుర్తు కేటాయించమని మేము ఎలక్షన్ కమిషన్కు మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత 5 ఏళ్ళుగా వీళ్ళ అకృత్యాలు నిత్యకృత్యాలు అయిపోయినాయి.
ఇది ప్రజారంజక పాలన కాదు, ప్రజాభక్షక పాలన. ప్రజలు రక్షించటం కాదు, ప్రజల మీద నిర్దాక్షిణ్యంగా దాడులు చేస్తున్నటువంటి నేపథ్యాన్ని ఈరోజు చూస్తూ ఉన్నాం. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు నా వాళ్ళని చెప్పుకుంటున్న Jagan Reddy ఈ వర్గాల మీద 5 ఏళ్లుగా మీరు చేస్తున్నటువంటి దాడులు 300 మందిని బీసీ బిడ్డలను పొట్టన పెట్టుకున్నారు. 188 మంది ఎస్సీ బిడ్డల్ని మీరు పొట్టన పెట్టుకున్నారు. 50 మంది మైనారిటీ బిడ్డల్ని నిర్దాక్షిణ్యంగా చంపారు. 63 మంది ఎస్టీ బిడ్డల్ని అతి కిరాతకంగా చంపారు. అంటే నీకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ 2019లో నువ్వు ఒక్కసారి అవకాశం అంటే నమ్మి ఓటేసిన పాపానికి 596 మందిని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బిడ్డల్ని పొట్టన పెట్టుకుని కిరాతకంగా చంపి ఈ రోజున నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అనటానికి నీకు నోరు ఎలా వస్తుంది Jagan Reddy? ఈ రోజున మాకు రిటర్న్ గిఫ్ట్ ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఏంటంటే గొడ్డలి. అంటే మీకు అండగా నిలబడ్డటువంటి వర్గాల్ని ఈరోజు మా సంక్షేమం మర్చిపోయారు, మా అభివృద్ధి మర్చిపోయారు, చివరికి మా ప్రాణాలు తీసేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితికి ఈరోజు YCP ప్రభుత్వం వచ్చింది. నేను అడుగుతున్న పోలీసు అధికారుల్ని, మీరు చట్టాన్ని కాపాడాలి, ప్రజల మాన ప్రాణాలను కాపాడాలి. మీకు జీతాలు ఇస్తున్నది ప్రజల కష్టంతో కట్టేటువంటి ట్యాక్సులు. మీరు ఏం ప్రమాణం చేసి వచ్చారు? వాళ్ళ ప్రమాణాన్ని మరిచి, ప్రజల రక్షణ మర్చి, ప్రజల పక్షాన పనిచేయాలనే కనీస జ్ఞానం లేకుండా YCP కి తొత్తుల్లాగా, వాళ్ళ కార్యకర్తల్లాగా మీరు పని చేయటం అంటే ఇది ప్రజాస్వామ్యంలో సరైనటువంటి పద్ధతి కాదు.
నేను అందరినీ అనటం లేదు, ముఖ్యంగా జగన్మోహన్ Reddy సామాజిక వర్గంకు చెందినటువంటి, అది పోలీసా రెవెన్యూ ఏదన్నా కానివ్వండి, వాళ్ళు నిర్దాక్షిణమైనటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఏ మాత్రం కూడా వాళ్ళు వ్యవహరించటం లేదు. ఎందుకంటే జగన్మోహన్ Reddy అండ చూసుకొని, అయ్యా మీకు ఒకటే మనం చేస్తూ ఉన్నాను, లోకేష్ గారు చెప్పారు, ఈ రాష్ట్రంలో ఏ అధికారి తప్పు చేస్తూ ఉన్నాడు, ఏ YCP నాయకుడు దుర్మార్గమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నాడని ఈ రెడ్ బుక్లో ఉందని చెప్పారు చూసారా. ఆ రెడ్ బుక్లోకి వెళ్ళకండి. కేవలం 45 రోజుల్లో ప్రజల దీవెళ్ళతోటి, దేవుడు దయతోటి 100కి 100% Telugu Desam జనసేన బీజేపీ కూటమి అధికారంలో రాబోతా ఉన్నది. ఇది ఈరోజు ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప మాకు రక్షణ లేదు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప మా బిడ్డలకు భవిష్యత్తు లేదు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప మా చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం లేదు. ఈ 10 లక్షల కోట్లు అప్పు చేసిన ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలంటే అది చంద్రబాబు నాయుడు గారు తప్ప ఎవడికి సాధ్యం కాదు. ఈ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ దేశంలో 29 రాష్ట్రాలుంటే ఏ 5వ 6వ స్థానంలో ఉండేటువంటి నేపథ్యంలో ఈరోజు ఏ స్థానంలో ఉంది? ఏ స్థానంలో ముందుందంటే అరాచకాల్లో ముందుంది, హత్యల్లో ముందుంది, దౌర్జన్యాల్లో ముందుంది, దోపిడీలో ముందుంది. నిర్దాక్షిణ్యంగా వాళ్ళకు ఎదురు మాట్లాడినటువంటి వ్యక్తుల్ని చంపటంలో ముందుంది. దాచేపల్లిలో ఒక ముస్లిం సోదరుడి మీద గొడ్డళ్లతో దాడి చేస్తూ ఉంటే ఆయన అల్లా అల్లా అని అరుస్తున్నా కూడా నిర్దాక్షిణ్యంగా చంపటం అనేది ఇది ప్రజలు చూస్తూ ఊరుకుంటున్నారు అనేటువంటి అభిప్రాయంలో Jagan Reddy ఉన్నాడు. కానీ చూస్తున్నారు, రేపు జరిగేటువంటి కేవలం 45 రోజుల్లో జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మాత్రం నువ్వు why not 175 అంటున్నావు కదా, నీకొచ్చే రిజల్ట్ చూసి నువ్వు మూర్చి వచ్చేస్తుంది నీకు. ప్రజలు ఏకపక్షంగా ఉన్నారు ఈ రోజున, ఏ వర్గం సంతోషంగా లేదు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బిడ్డలు మాత్రం చాలా కోపంగా ఉన్నారు. ఎంత కోపంగా ఉన్నారంటే, అయా ఎప్పుడు అసలు ఎలక్షన్ డేట్ వస్తే ఎలక్షన్ రోజు ఓటేసి నేను చంద్రబాబు నాయుడు గారికి ఓటేసానని సంతోషపడటం సహజమైనటువంటి విషయం. ఎలక్షన్ డేట్ రాగానే సంతోషపడతా ఉన్నారు Andhra రాష్ట్ర ప్రజలు. అమ్మయ్య జగన్ ముఖ్యమంత్రిగా తొలగిపోయాడు. ఈ రోజున నువ్వు ప్రభుత్వం డబ్బులతోటి నీకు 2 హెలికాప్టర్లు కావాలి, నువ్వు బయటికి రావాలంటే చెట్లు నరికేయాలి, జనం చూడకుండా పరదాలు కట్టాలనేటువంటి నేపథ్యంలో రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రకమైనటువంటి పద్ధతి వ్యవహరించలేదు. గతంలో 30 ఏళ్ళ నా రాజకీయ అనుభవంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు మారారు. కానీ మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బిడ్డలు దాదాపు 600 మందిని చంపినటువంటి ఏకైక ప్రభుత్వం ఈ YCP ప్రభుత్వమే. కాబట్టి నేను ఒక బలహీన వర్గాల బిడ్డగా నేను అందరిని అప్పీల్ చేస్తూ ఉన్నాను, ఇకనైనా ఈ మాయ మాటలు మానండి, ఈ మాయ మాటలు నమ్మకండి. మనకు ద్రోహం చేయటానికి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పి మనకు మాటలు చెప్తా ఉన్నాడు. తన సామాజిక వర్గానికి చేతల్లో చేస్తూ ఉన్నాడు. మనకు ఆయన ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే గొడ్డలి, దాడులు, దౌర్జన్యాలు, మానభంగాలు, హత్యలు, ఈ రకమైనటువంటి పద్ధతుల్లో నేను అడుగుతా ఉన్నాను Jagan Reddy, ఈరోజు మా ఎస్సీ కార్పొరేషన్ నుంచి కానీ, మా బీసీ కార్పొరేషన్ నుంచి కానీ, మా మైనారిటీ కార్పొరేషన్ నుంచి కానీ, మా ఎస్టీ కార్పొరేషన్ నుంచి కానీ, మా బలహీన వర్గాల అణగారిన బిడ్డల ఆర్థిక చేయూత కోసం పెట్టినటువంటి కార్పొరేషన్ నిర్వీర్యం చేశావు. నువ్వు నిర్వీర్యం చేశావు. మా బిడ్డలు సొంతంగా బ్రతకటానికి లేదు, మా కాళ్ళ మీద మేము బ్రతకటానికి లేదు. ఈ రకమైన దుర్మార్గ పాలన చేస్తూ నువ్వు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా ఎస్సీలు మైనారిటీలు అనేటువంటి పదాన్ని మానుకో. నువ్వు చెప్పినా మేము నమ్మేటువంటి పరిస్థితులు లేరు. రేపు ఖచ్చితంగా అన్ని వర్గాలు, వ్యాపార వర్గాలు బాధగా ఉన్నాయి, ఉద్యోగస్తులు బాధగా ఉన్నారు, రైతులు బాధలో ఉన్నారు, రైతు కూలీలు బాధలో ఉన్నారు, ఈ రోజున చదువుకున్నటువంటి బిడ్డలు బాధగా ఉన్నారు. మన బిడ్డలు మనలాగా జీవితాలు ఉండకూడదని కష్టపడి చదివించుకున్నటువంటి బిడ్డలు ఈరోజు ఉద్యోగ అవకాశాలు లేక వాళ్ళు ఆగమైపోతుంటే వాళ్ళని చూడలేక బాధపడతా ఉన్నారు. ఈ రోజున నువ్వు దారుణమైనటువంటి చీపు లిక్కరు 25 రూపాయలు కొని 250 రూపాయలు అమ్ముతా ఉన్నావు. పేదవాడి బలహీనతని, పేదవాడి చెమటని, పేదవాడి రక్తాన్ని ఈరోజు నువ్వు పిండుతున్నావు.
ఇది ప్రజలు అమాయకులు కాదు, Andhra రాష్ట్ర ప్రజలు చైతన్యవంతులు. నీకు ఖచ్చితంగా గుణపాఠం చెబుతారు. ఈ రోజున నీ ఈ ఏదైతే అట్టడుగు వర్గాలు, అణగారిన వర్గాలు ఉన్నారో ఇవాళ చదువుకున్న వాళ్ళు చైతన్యవంతమైనటువంటి ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఇకనైనా అధికారులు కూడా మీరు ఇకనైనా తెలుసుకొని పనిచేయండి. ఈ రోజున కొంతమంది అనుకుంటున్నారు మేము తప్పులు చేసినా తప్పించుకోవచ్చు అని. మీరు పుట్టలో ఉన్న బయటికి తీసుకొచ్చి మీరు చేసిన తప్పుల మీద విచారణ చేసి మీకు తగిన శిక్ష, తగిన మూల్యం తప్పదు. ఇకనైనా YCP నాయకులు, కార్యకర్తలు మీరు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. మీరేదో జగన్మోహన్ Reddy ముసుగులోనో జగన్మోహన్ Reddy మాయలేనో మళ్ళా మేమేదో వస్తామని పకటి కలలు కనకండి. మీరు ఈ రాష్ట్రంలో ఉండేవాళ్ళు, ఈ రోజున మీ రాష్ట్రంతో సంబంధం ఉన్న వాళ్ళు, ఇవాళ పెద్దవాళ్ళు ఏ రాష్ట్రానికి పోతారో ఏ దేశానికి పోతారో కూడా తెలియనటువంటి నేపథ్యంలో అధికారులు కూడా మీ పరిధి దాటకండి. ఎలక్షన్ కమిషన్కు ఒకటే మనవి చేస్తూ ఉన్నాం, ఈ 13 జిల్లాల్లో ఉన్నటువంటి ఎవరైతే అక్రమాలకు పాల్పడుతున్నారో, ఎవరైతే ఏకపక్షంగా YCP కి పనిచేస్తూ ఉన్నారో వారిని తొలగించాలని ఎలక్షన్ కమిషన్ మేము కోరుతా ఉన్నాం. ఈ పోలీస్ శాఖలో ప్రక్షాళన చేయాలి. మీరు 3 రోజుల్లో బెంగాల్లో 3 డీజీపీలను మార్చారు. ఈ Andhra Pradesh లో కొంతమంది ఎస్పీలు, కొంతమంది ఆ పైన ఉన్నటువంటి అధికారులు ఏకపక్షంగా పోతా ఉన్నారు. దీన్ని ఎలక్షన్ కమిషన్ డేగ కన్నుతో పరిశీలించవలసినటువంటి అవసరం ఉన్నది. వారి మీద చర్యలు తీసుకుంటే తప్ప ఈ Andhra రాష్ట్రంలో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎలక్షన్లు జరగాలి. ఏదో అలజడి సృష్టించి, ఏదో మభ్యపెట్టి మాయ చేసి ఎలక్షన్లో మేమేదో నెగ్గాలనేటువంటి కలలు కంటున్న YCP వాళ్ళు మీరు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ప్రజలు ఏకపక్షంగా అన్ని వర్గాలు, ఉన్నతమైన వర్గాలు కాదు, పేద వర్గాలు కాదు, మధ్యతరగతి వర్గాలు కాదు, అందరి ఆలోచన ఒకటే, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలి. ఈ రాష్ట్రం పాడైపోయింది. ఈ రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు కావాలి, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు. ఈ రోజున ఈ ముగ్గురు కలయికతోటి ఈ Andhra రాష్ట్రం ఈరోజు బీజేపీతో కూడా ఇవాళ పొత్తు పెట్టుకుంటానికి ప్రధానమైనటువంటి కారణం కేంద్రంలో రేపు మనకు రావాల్సినటువంటి నిధులు కావాలి. ఈ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడటం కోసం ఈరోజు ఎన్డీఏలో చేరటం జరిగింది. ఇవాళ జగన్మోహన్ Reddy 5 ఏళ్లుగా మీరు బీజేపీకి అండగానే ఉన్నారు. మేమేదన్నా ఉంటే డైరెక్ట్గా ఉంటాం, నో ఇండైరెక్ట్.
మేమేదైనా మద్దతిస్తే ప్రజలకు చెప్పి మద్దతిస్తాం. మీలాగా లోపాయకారికంగా మీ ప్రయోజనాల కోసం, మీ కేసుల కోసం రాష్ట్ర ప్రయోజనాలను Telugu Desam పార్టీ తాకట్టు పెట్టదు. ఇవాళ రాష్ట్ర ప్రయోజనాల్ని, మా బడుగు బలహీన వర్గాల ప్రయోజనాల్ని ఇవాళ నీ స్వార్థం కోసం, నీ కేసుల కోసం నువ్వేం చేసావనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ముస్లిం సమాజం కానీ, క్రైస్తవ సమాజం కానీ, హిందూ సమాజం కానీ నువ్వేం అక్రమాలు చేస్తున్నావో, నువ్వేం అన్యాయాలు చేస్తా ఉన్నావో, ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఇవాళ నీ సొంత రాజ్యాంగాన్ని నువ్వు అమలు చేస్తూ ఉన్నావు. ఒక నిరంకుశవాదిగా, ఒక నియంతృత్వవాదిగా నువ్వు పాలన చేస్తున్నావు. ఈ రోజున ప్రజలు ఇసికిపోయారు. ఎప్పుడెప్పుడు పోలింగ్ బూత్లోకి వెళ్ళాలని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. నీకు తగిన గుణపాఠం చెప్పి నిన్ను ఇంటికి సాగనంపటానికి Andhra రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు సిద్ధంగా ఉన్నారు.